ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, గౌరవ వేతనం
ఇలాంటి పండుగ దినంలో ఇలాంటి ధర్నాలో వీరందరూ పాల్గొనడం కూడా నిజంగా చాలా బాధాకరమైన విషయం. వాళ్ళకి పండగలు పబ్బాలు అన్నీ కూడా వదిలేసి వాళ్ళు ఈరోజు గత 14 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అసోసియేషన్ తరఫున వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చుకోవడం కోసం వాళ్ళు ధర్నా చేయడం జరుగుతోంది. వాళ్ళతో నాకు దాదాపుగా 17 సంవత్సరాలుగా అనుబంధం. వాళ్ళు గతంలో కూడా ఎంత శ్రమ పడేవాళ్ళు నేను చూసేదాన్ని. ఏ సెంటర్కి వెళ్ళినా కూడా ఆ గర్భిణీ స్త్రీల కోసం, పిల్లల కోసం ప్రతినిత్యం వీళ్ళు పాటుపడేవాళ్ళు, తల్లుల్లాగా పాటుపడేవాళ్ళు. అలాంటి వారు గతంలో మధ్యాహ్నం వరకే పనిచేసేవాళ్ళు. ఈ రోజున సాయంత్రం 4 గంటల వరకు పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే కాకుండా చాలా అడిషనల్ ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్కి ప్రతి నిత్యం వాళ్ళు అప్లోడ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగులు పనిచేస్తున్నట్టు పనిచేయాల్సి వస్తోంది. ఈ సర్వీసే కాకుండా ఇలాంటి సర్వీస్ యాక్టివిటీలో ఉన్న ఇన్ని లక్షల మంది నా సోదరిమణులకి ఖచ్చితంగా వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాల్సిన బాధ్యత కూడా ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. ఇలాంటి పర్వదినాన యేసుప్రభు వాళ్ళ మనసులందు దూరి ఖచ్చితంగా వీళ్ళ న్యాయమైన కోరికలు తీర్చడానికి వాళ్లకు మనసు మారుస్తాడని చెప్పి నేను తెలియజేసుకుంటూ నా సంఘీభావం తెలియజేస్తున్నాను.
ఇలా సమ్మె 14వ రోజుకి చేరుకుందండి. అయినప్పటికి కూడా మన ప్రభుత్వంలో ఎలాంటి కొంచెం కూడా చలనం అంటే చలనమే లేదు. ఆయన అక్కా చెల్లెళ్ళు ఆయన పాదయాత్రలో భాగంగా ఈరోజు తెలంగాణ కంటే కూడా 1000 రూపాయలు అదనంగా ఇస్తానని మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ మాట నెరవేర్చన్నా అని ఈరోజు మన అంగన్వాడీ అక్కా చెల్లెళ్ళు రోడ్లకు ఎక్కి ఇన్ని రోజులు మేము మా పసిబిడ్డల్ని ఎత్తుకొని వర్షంలో కానీ ఎక్కడ కూడా తగ్గకుండా ఎక్కడ కూడా ఇబ్బందులు పడకుండా నిన్న ఆదివారం అయినప్పటికీ క్యాండిల్స్ ర్యాలీ చేశామండి. ఈ రోజు ఇక్కడ మామూలుగా క్రిస్మస్కి ఆయన ప్రభువైన వేసనామమున వేడుకున్నామండి. ఆయనకి ప్లేయర్ కూడా చేయడం జరిగింది. కానీ మా బాధలు ఎవరికి కూడా కొంచెం కూడా అక్కా చెల్లెళ్ళ బాధలు జగనన్నకి వినిపించడం లేదు. కనీసం ఆయన సలహాదారులు కానీ మా మీడియా సోదరులు కానీ మా బాధని మా కష్టాన్ని కొంచెం మా జగనన్నకి గుర్తు చేస్తారని, మా బాధలు చిన్న చిన్న బిడ్డలు ఎత్తుకొని వస్తున్నారయ్యా, మీ ప్రభుత్వంలో ఇట్లా అక్క చెల్లెళ్ళు ఇంత బాధపడుతున్నారయ్యా, క్రిస్మస్ రోజు కూడా వాళ్ళు వచ్చి బిడ్డల్ని భర్తల్ని అందరిని ఇళ్లలో వదిలేసి రోజులు ఈదుల్లో వచ్చి ప్రభువుని వేడుకుంటున్నారయ్యా, మా ప్రభుత్వం మన సీఎం గారు మాకు జీతం పెంచామని శుభవార్త కోసం నీ అక్కా చెల్లెళ్ళు ఎదురు చూస్తున్నారయ్యా అనేసి మీరందరూ కూడా మా సోదరులలాగా ఆ ప్రభుత్వానికి తెలియపరచాలని మేము మా ఆవేదనని ఇలా వ్యక్తం చేసుకుంటున్నాం సార్.
ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలను.
స్టోరీ కోసం సార్.
పెంచాలి అంగన్వాడీ జీతాలను, పెంచాలి అంగన్వాడీ కార్మికుల జీతాలను.